నమస్కారం, YNC news కు స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి అవమానం జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసిన దుండగులు. దీనితో దళిత సంఘ నేతలు, కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. అన్నవరం పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ముందస్తుగా సీసీ కెమెరాల ఏర్పాట్లతో దుండగులను వెంటనే గుర్తించి తగిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం శంఖవరం గ్రామంలో నిన్న అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని ఘనంగా ఎంతో దళితులందరూ ఏకమయ్యి ఘనంగా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదే రోజు కొంతమంది దుండగులు అదే అంబేద్కర్ బొమ్మకి చెప్పుల దండ వేసి అవమానించారని చెప్పి దళితులందరూ కూడా రోడ్డు మీద రావడం జరిగింది. మన ముందు దళిత నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళని అడిగి విషయం ఏంటంటే తెలుసుకుందాం. ఈ దళిత నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఏం జరిగింది అక్కడ విషయం? నిన్న ఎంతో ఘనంగా ప్రపంచవ్యాప్తంగా ఈ అంబేద్కర్ జయంతి ఘనంగా జరిగాయి. అదే రోజుని ఇలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగడం మీరు అసలు ఏ విధంగా భావిస్తున్నారు? మీ డిమాండ్లు ఏంటి?
మా డిమాండ్లు ఏం కాదండి, గతం నుంచి అంటే పూర్వం నుంచి ఒక 20-30 సంవత్సరాలు బట్టి శంఖవరం అంటే మరి దళితులపై ఓన్లీ మాలలపై ఎక్కువగా అరాచకాలు జరగడం, మాలలపై దాడులు జరగడం, ఒక కులాన్ని టార్గెట్ చేయడం ఎక్కువగా జరిగిందండి. దాంట్లో కూడా శంఖవరం అంటే అప్పుడు ఉమ్మడి జిల్లాలో ఉన్న ఈస్ట్ గోదావరిలోని శంఖవరం మాలల్లో పెద్ద గ్రామం అండి. ఆ గ్రామానికి మరి ఎందుకో కావాలనే చేస్తున్నారో లేకపోతే ఏమైనా కుట్ర ఉందో కూడా మాకు తెలియదు, అది పోలీసు వారు ఇంటెలిజెంట్ చెప్పాలి. కానీ ఈ గ్రామంలో పదే పదే last year, before last year కూడా మరి ఊరేగింపు చేస్తుంటే అక్కడ కూడా కొన్ని ఇబ్బందులు జరిగాయి. గతంలో కూడా మరి దళితుల మీద దాడి జరిగినప్పుడు మా వాళ్ళు కేసులు పెట్టడం జరిగింది. మళ్ళీ వాళ్ళు కావాలని వాళ్ళు అందరూ సహోదర భావంతో ఉండాలని మా మాలలందరూ వాళ్ళ మీద పెట్టిన కేసులు కూడా విరమించుకోవడం కూడా జరిగింది. మరి ఈ చర్యని మేము ఏ విధంగా చూడాలో కూడా మాకు అర్థం అవుతలేదు. ఎందుకంటే మరి మీకు ఇంటెలిజెంట్ ఉంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటున్నారు, రకరకాల మీకు చట్టాలు ఉండి ప్రభుత్వాలు ఎందుకు నిగ్గు తేలుస్తలేదు, ఈ ఊళ్ళో ఏం జరుగుతుంది ఏంటి అసలు వాస్తవాలు ఎందుకు బయట పెడతలేదని మా ఆవేదన అంతే. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో నడుస్తుంటే మరి మూర్ఖంగా ఈ శంఖవరంలోని మూర్ఖంగా ప్రవర్తించడం చాలా బాధాకరం. మరి ప్రవర్తించిన వ్యక్తులకు కానీ ఇక్కడ పరిపాలిస్తున్న రాజకీయ నాయకులకు కానీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు వాడి అమ్మ కానీ ఆడి చెల్లి కానీ ఆడింట్లో కుటుంబాలు లేడి ఆడవారు బయటకు వచ్చి స్వేచ్ఛగా తిరిగి ఉద్యోగాలు కానీ రాజకీయంగా పదవులు కానీ పొందుతున్నారు అంటే కారణం భారత రాజ్యాంగం. అంటే అంబేద్కర్ యొక్క శ్రమ కృషి లేకపోతే ఈ సమాజంలోని ఈ ధర్మాలు హిందూ ధర్మాల్లోని స్త్రీకి సరైన ప్రఖ్యాత లేదు. కానీ రాజ్యాంగబద్ధంగా స్త్రీకి అనేక హక్కులు ఇచ్చాడు, ప్రతి పౌరుడికి స్వేచ్ఛనిచ్చాడు, సమానత్వాన్ని ఇచ్చాడు, వాళ్ళ గుళ్ళకి హక్కులు కల్పించాడు రాజ్యాంగబద్ధంగా. ఇన్ని హక్కులు కల్పించిన అందరికీ కల్పించి ఆయన కుటుంబాన్ని పణంగా పెట్టి ప్రాణాలు అర్పించిన మహానుభావుడు అంబేద్కర్ మీద ఇంత నీచంగా శంఖవరంలోనే ప్రవర్తించడం మాకు చాలా బాధాకరం.
ఇదేనా రాజకీయ కుట్ర అనుకుంటున్నారు, లేదంటే ఏమైనా విద్వేషులు? ఎందుకంటే చెప్పుల దండ అంటే వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకొని ఈ రోజు అయితే వాళ్ళని కించపరిచినట్టు ఉంటుంది, ఈ జాతిని దళితులందరూ కించపరిచి ఉంటుందని కేవలం ఆ విధంగానే చేయడం జరిగిందంటారా, లేదంటే ఇదైనా కక్షపూరితంగా ఏమైనా జరిగిందని మీరైనా భావిస్తున్నారా?
అంటే దీంట్లో కూడా మేము ఒకటి అనుమానిస్తున్నామండి. రాజకీయ నాయకులు అన్న వాళ్ళు ఎవరైనా సరే అన్ని పార్టీలు, అన్ని కులాలని, అన్ని మతాలని సమానంగా చూసినప్పుడు ఇలాంటి వివక్షతలు కనబడవు. రాజకీయ నాయకులే తప్పుదోవ పట్టిస్తున్నారు ప్రజల్ని. తప్పుదోవ పట్టించి ఓట్లేసేటప్పుడు మా దగ్గరకు వచ్చి దళితులకు అది చేస్తాం, క్రిస్టియన్లకు ఇది చేస్తామని మళ్ళీ మభ్య పెట్టడం, వాళ్ళు పబ్బం గడుపుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మాట తీరు మారడం, ఇది కూడా ఒక విధంగా రాజకీయ నాయకులకు చేసే మాటల వల్ల కూడా చిన్న ప్రభావం ఉందని మేమైతే అనుమానిస్తున్నాం.
ఇదే శంఖవరం గ్రామం ఎంతోమంది పార్లమెంట్కి అలాగే అసెంబ్లీకి పంపించిన గ్రామం. ఈ గ్రామం నుంచి ఇలాగ దళిత నాయకులు మాత్రమే రోడ్డెక్కారు ఇక్కడ. కనుక ఏంటంటే ఎవరైనా ఏదైనా క్రియలు అన్నది ప్రపంచవ్యాప్తంగా అందరిని రాజ్యాంగాన్ని కించపరిచిన విధంగా ఉన్నది. కనుక ఏంటంటే అదే రోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్న రోజే ఈ కార్యక్రమం జరగడం పట్ల మీరేం భావిస్తున్నారు?
ఏమండి, చిన్నప్పటి నుంచి ఒక విషయాన్ని మనం చదువుకున్నాం, విద్య లేనివాడు వింత పశువు అని. ఈ శంఖవరం గ్రామంలో నుండి శాసనసభ్యులుగా ఎన్నికై శాసనసభకి వెళ్ళారు. శాసనసభకి వెళ్ళినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అదర్ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో ఈ అదర్ కమ్యూనిటీస్ వారు ఎంతో సిగ్గుచేటు సంఘ విద్రోహ శక్తులుగా మారి అంబేద్కర్ యొక్క విగ్రహానికి చెప్పుల దండ వేయడం చాలా సిగ్గుచేటు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఒక సీసీ కెమెరా ఉంది. సీసీ కెమెరాలో మొత్తం అంతా కూడా రికార్డ్ అయింది. ఆ సీసీ కెమెరాని లో ఉన్న దృశ్యాలను రిలీజ్ చేయడానికి పోలీసు వారికి వచ్చిన ఇబ్బంది ఏంటి నాకు అర్థం కావట్లేదు. స్పష్టంగా ఉంది, ఎవడెళ్ళాడు, ఎవడొచ్చాడు, ఎప్పుడు పోయారు, ఎప్పుడు వచ్చారు, ఎవరు వేసారు అన్నది. అయినా సరే పోలీసులు తాత్సారం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇతరత్ర మా పెద్దలు కూడా వచ్చారు, వాళ్ళు కూడా దీని విషయం మీద మాట్లాడతారు. ఒక సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ఒకటి ఏర్పాటు చేయాలి. ఎవరు కూడా లేచిపోండి, సహకరించండి, ఇలాంటి మాటలు దయచేసి మాట్లాడొద్దు. ఇది ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి దీని మీద పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ ఏదైతే కార్యాచరణ కమిటీగా ఏర్పడుతుందో వారి విధి విధానాలకు లోబడి అందరూ కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళాలని, దోషులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
మన ఏపీలో మన ఏపీలో ఈ అంబేద్కర్ జయంతి విషయానికి అంటే ఏ ఏ ఏ యొక్క మత ప్రచారాలకు కానీ ఏ యొక్క విధానాలకు కానీ లేని పర్మిషన్లు అంబేద్కర్ జయంతి విషయానికి ఈ దళితులు ఏదైనా రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తారు, గొడవలు చేస్తారనే నిర్ణయాలతో పోలీసు పర్మిషన్ పక్కాగా తీసుకొని పోలీసు పర్యవేక్షణలో జయంతి జరగడం జరిగింది. అంటే ఎవరికి ప్రజలకు రక్షణ ఇస్తున్నారో లేకపోతే ఇలాగ భారత రాజ్యాంగం నిర్మిస్తున్న ఆయనకి రక్షణ లేదని చెప్పేసి వీళ్ళందరూ భావిస్తున్నారు. దానికి ఒక అయితే ఇన్ని పర్మిషన్లు తీసుకొని ఇంత మీరు జాగ్రత్తగా చేసి మిమ్మల్ని చేశారు పోలీసు పర్మిషన్ వారు, అలాగే మీ అంతా కమిటీగా ఏర్పడి అలాంటిది ఈ అదే టైంలో కూడా ఇలాంటి కార్యం జరగడం అన్నది మీరు ఏ విధంగా భావిస్తున్నారు? ఎందుకంటే తరచుగా ఈ యొక్క శంఖవరం గ్రామంలో ఇది తరచుగా జరుగుతున్నాయి. ఎందుకంటే దీని పట్ల అసలు ఎవరైనా పోలీసుల నిర్లక్ష్యమా, లేకపోతే ఎవరైనా కావాలని దుండగులు రెచ్చగొట్టే విధానాలు చేస్తున్నారా, ఏంటి మీరు చదువు?
మా గ్రామంలో అయితే పోలీసులు నాయకులు కలిపి, రాజకీయ నాయకులు పోలీసులు కలిపి ఎప్పుడు మమ్మల్ని అణిచివేత గుర్తు వేస్తున్నారు. మేము ఏ పర్మిషన్ తీసుకున్నా గ్రామంలో చాలా ఉత్సవాలు జరుగుతాయి, వాటికి ఏం పర్మిషన్ ఉండదు. వాళ్ళ నోటి మాటే జీవో, వాళ్ళ మాట అంటే జీవో అన్నమాట, గవర్నమెంట్ ఆర్డర్. వాళ్ళ నోటి మాటే జీవో, వాళ్ళకి ఏం పర్మిషన్ అక్కర్లేదు. మాకు పర్మిషన్ కావాలా. పైగా నిన్న వచ్చి మా పోలీసు వచ్చి మీరు మాకు సహకరించండి, వాటర్ ప్యాకెట్ కూడా అవతల వాళ్ళ మీద చెందకూడదు, కనీసం అత్యాధునికమైన డ్రోన్ కెమెరాతో మేము మిమ్మల్ని పర్యవేక్షిస్తున్నాం, చాలా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని అని మాకు వార్నింగ్ ఇచ్చారు పోలీసు వారు. అంత అత్యాధునికమైన డ్రోన్ కెమెరాలు, సీసీ కెమెరాలు ఉండి ఇప్పటికి ఎందుకు నిందితులను అరెస్ట్ చేయట్లేదని దాన్ని మేము ఖచ్చితంగా అడుగుతున్నాం. ఎందుకంటే నాయకులు పోలీసు వారు కలిపే చేస్తారు ఏం చేసినా మా ఊర్లోను. దాని
ఉన్నది ఆ సీసీ ఫుటేజ్ రిలీజ్ చేస్తే మాకు నిందితుడు ఎవరైనా తెలుస్తుంది అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే మా దళితులకు న్యాయం జరగకపోతే మేము ఇప్పుడు శాంతియుత రీతిగా ర్యాలీ చేస్తున్నాం. దీన్ని తీవ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఇది యొక్క చర్యలను ఖండించడం ఉంటామని చెప్పేసి చూస్తుండండి YNC news.